ఆర్డీఓ గారికి, డిఆర్డిఓ గారికి, శ్రీనివాస్ గౌడ్ గారికి, అంత భారీ సంఖ్యలో తరలి వచ్చిన మా అక్క చెల్లెలు అందరికీ నా హృదయపూర్వక నమస్కారం. నేనేదో ఎలక్షన్ తర్వాత గెలిచిన తర్వాత ఎమ్మెల్యే ర్యాలీ లాగా నాకు ఇప్పుడు ఫీల్ అవుతూ ఉంది. ఎందుకంటే ప్రతి ఒక్క ఊరు చూస్తే, ప్రతి ఒక్క ఇల్లు చూస్తే అంతా ఖాళీగానే ఉంది. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ అందరికీ, అనూప్ రెడ్డి గారికి, మా అధికారులకి అంతా ఒక పండుగలాగా వాతావరణంలో ఏర్పాటు చేసిన ఈ సమావేశాన్ని కొరకు వాళ్ళకి అభినందన ఇస్తున్నాను. తర్వాత ఇందాక అనూప్ రెడ్డి గారు చెప్పినట్లు మీ పేరుకి, మీ ఊరికి నిజంగా ఈరోజు నేను ఫస్ట్ టైం రావడం జరిగింది. కానీ మీ ఊరు పేరు ఎప్పుడే వింటూనే ఉంటాం. అంటే నిస్వార్థ త్యాగం అనేది మీ ఊరు. ఎందుకంటే ఎన్నికల సమయంలో జరిగిన హింస గురించి నేను జాయిన్ కాగానే గౌరవ మంత్రివర్యులు, ఇక్కడ ఉన్న లోకల్ లీడర్స్ అంతా చెప్తా ఉన్నారు, మీరు ఎంత నిస్వార్థ భావంతో, ఎంత స్వేచ్ఛతో ఆ రోజు ఒక నిష్పక్షంగా ఎన్నికలు జరగాలి అనేది పోటీ చేశారనేది మా దృష్టిలో ఆ విషయం ఉంది. ఈరోజు మొత్తం జిల్లాలో ఫస్ట్ టైం ఈ ఊరు నుంచి సన్న బియ్యం పంపిణీ కార్యక్రమం నిజంగా ఒక అదృష్టం లాగా ఉంది. ఎందుకంటే నా దగ్గర ఉన్నవి ఎనిమిది వందల నలభై నాలుగు విలేజెస్, గ్రామ పంచాయతీలు. సో అందులో ఫస్ట్ టైం మన Nalgonda జిల్లాలో ఈ ఏడవెల్లి గ్రామం నుంచి మనం సన్న బియ్యం కార్యక్రమంని మొదలు చేస్తున్నాము. అది మీతో పాటు నేను కూడా నా అదృష్టం భావిస్తున్నాను. ఎందుకంటే అంతమంది మహిళలు ఇక్కడ రేషన్ కార్డు లబ్ధిదారుగా ఉన్నారు కాబట్టి. ఇప్పుడు సన్న బియ్యం గురించి మాట్లాడే ముందు నేను మీ అందరికీ ఒక అడుగు వెనుక తీసుకుపోతా. ఎక్కడికి? ధాన్యం కొనుగోలు కేంద్రానికి. మీ దగ్గర ఉన్నవే ముప్పై ఇరవై ఆరు ధాన్యం కొనుగోలు కేంద్రం ఐకేపీ మా మహిళా సంఘాలు ఆధ్వర్యంలో. అందులో ఒకటే కేంద్రంలో సన్న బియ్యం తీసుకువస్తున్నారు రైతులు. ఏ పక్షి అయినా ఒక రెగ్గతో ఎగరలేదు. ఒకవేళ రాష్ట్ర ప్రభుత్వం ప్రతి ఒక్క ఇంటికి, ప్రతి ఒక్క వసతి గృహాలకి, ప్రతి ఒక్క మిడ్ డే మీల్ స్కూల్కి సన్న బియ్యం ఇవ్వాలంటే రైతులు ఆ పంట వేయాలి. సో మహిళలతో నా పర్సనల్ రిక్వెస్ట్, మీరు దయచేసి సన్న బియ్యం మీద కొంచెం దృష్టి పెట్టాలి. మన కనగల్ మండల్ సంబంధించిన ఆల్మోస్ట్ మూడు లక్షల సామర్థ్యం, మూడు లక్షల క్వింటల్స్ సామర్థ్యం ఉంది మన కొనుగోలు, మన ప్రొక్యూర్మెంట్ సెంటర్స్లో. సో దయచేసి మీ అందరు వచ్చే వానాకాలంలో తప్పకుండా సన్న బియ్యం మీద దృష్టి పెడతారనేది నేను భావిస్తున్నాను.
ఇంకా మేము వచ్చే దారిలో కొంతమందికి అపోహలు ఉన్నాయి, సన్న బియ్యం పెడితే ఎక్కువ పెట్టుబడి పెట్టాల్సి వస్తుంది, ఇంకా చూడాల్సి వస్తుంది. బట్ మీ అందరు గమనించాల్సింది ఏంటంటే మీకు సరాసరి మూడు వందల ఇరవై రూపాయలు మునాఫా వస్తుంది. ప్రభుత్వం ఇస్తున్నది ఐదు వందల ప్రతి క్వింటల్. దీంతో పాటు నిజంగా సన్న బియ్యం చేసే ఉత్పాదన కొంచెం తక్కువ ఉంటుంది. ఒక వంద కిలోకి ఒక వంద కిలో గింజలకి ఒక యాభై నాలుగు యాభై ఏడు కిలో వరకు వస్తుంది. తర్వాత కొంచెం నీళ్లు కూడా ఎక్కువ పెట్టాల్సి వస్తుంది, అది నిజమే. కానీ నీళ్ళు అయితే కొరత లేదనేది నేను అనుకుంటున్నాను. డి ట్వంటీ ఫైవ్ కానివ్వండి, డి ఫార్టీ కానివ్వండి, నాకు కళలు కూడా వస్తూ ఉన్నాయి. ఎప్పుడు మీ అందరితో మాట్లాడుతూనే ఉన్నాను. సో దయచేసి సన్న బియ్యం మీద కొంచెం మీరు దృష్టి పెడితే మీకు ప్రతి ఒక్క క్వింటల్ టన్కి మీ పెట్టుబడిని పక్కన పెట్టినా కూడా మూడు వందల ఇరవై రూపాయలు సరాసరి మీకు మునాఫా తగ్గుతుంది. దీంతోపాటు నేను మహిళలకి ప్రత్యేకంగా చెప్తున్నాను, మన Fine Rice ఏదైతే సన్న బియ్యం ఉంటుందో దానికి ఆరోగ్యపరంగా కూడా రకరకాల బెనిఫిట్స్ ఉన్నాయి, లాభాలు ఉన్నాయి. దీంట్లో ఫస్ట్ ఏంటంటే హైపోగ్లైసీమియా. మనం హైపోగ్లైసీమియా అంటే కొన్నిసార్లు మనం పొలాలకి వెళ్ళి లేదా అంత మార్నింగ్ లేసేసి అసలు ఏమైనా తినకుండా ఉంటే మన బ్లడ్ షుగర్ తగ్గుతుంది. ఆ బ్లడ్ షుగర్ని నార్మల్ షుగర్ లెవెల్కి తీసుకురావడానికి ఈ సన్న బియ్యం చాలా చాలా ఉపయోగపడుతుంది. మీరు ఒక రెండు గంట ఈ బియ్యంని నానపెట్టిన దాంతో వచ్చే స్టార్చ్ వాటర్ కూడా మీరు చిన్న పిల్లలకి మన డైజెషన్, క్షీణక్రియ, డైజెషన్ డైజెషన్ని తెలుగులో ఏమంటారు నాకు తెలియదు, జీర్ణక్రియ. సో జీర్ణక్రియ కోసం కూడా అది చాలా ఉపయోగపడుతుంది. సో మన రాష్ట్ర ప్రభుత్వం దీన్ని సన్న బియ్యంని అధికంగా ఎక్కువ ఆర్థిక భారాన్ని తీసుకొని మీ అందరికీ ప్రతి ఒక్క కుటుంబానికి అందే విధంగా ఈ కార్యక్రమం పెట్టింది. ఎవరికి రాని ఆలోచన మన రాష్ట్ర ప్రభుత్వంకి ఉంది. ఆల్రెడీ శ్రీనివాస్ గారు మన మహాలక్ష్మి పథకం కావచ్చు, లేదా ఇంతకుముందు మన చెరువు గురించి ఒక లీకేజ్ ఉంది అనేది కూడా గౌరవ మంత్రివర్యుల దృష్టికి తీసుకురావడం జరిగింది. అది కూడా సార్ వెంటనే చొరవ చూపెట్టి ఒక కోటి యాభై మూడు లక్షల రూపాయలతో ఇప్పుడు మంజూరు చేయించారు గౌరవ నీటిపారుదల శాఖ మంత్రితో మాట్లాడి. సో మీ అందరితో నా రిక్వెస్ట్, భగవద్గీతలో రాసి ఉంది, ప్రయత్నార్థే పరమేశ్వరం. మీరు ఎఫర్ట్ చేస్తే, మీరు ఎంత కొంత ప్రయత్నం చేస్తే మీ కుటుంబం బాగుంటుంది, రాష్ట్ర ప్రభుత్వం కూడా దాని తగ్గట్టు మీకు ఫలితాలు చూపెడుతుంది. దీంట్లో ఒక తోలి మెట్లు మన సన్న బియ్యం. మళ్ళీ ఇంకొకసారి మీ అందరు అంతా సంఖ్యలో భారీగా తరలి వచ్చినందుకు మీ అందరికీ ఉగాది శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
Thank you.
Kanagallu J జేడు వేలు వచ్చిందంటే నాకు ప్రాణం లేచి వస్తుంది మీ ఊరికి వచ్చినప్పుడల్లా.
నా ప్రాణం కంటే ప్రేమించే మా అక్కలు చెల్లెలు ఉన్నారు ఇక్కడ, మా తమ్ముళ్ళు ఉన్నారు. మీ అందరి చేతులెత్తి నమస్కరిస్తున్నాను. ఎందుకంటే గత ఇరవై ఐదు సంవత్సరాలుగా ఎన్ని ఇబ్బందులున్నా మీ అనూప్ రెడ్డి గారు కానీ, మన యువ నాయకులు కానీ, ముఖ్యంగా మా అక్క చెల్లెళ్ళు అయితే నేను అర్ధరాత్రి వచ్చినా సరే రోడ్డు మీద ఎప్పుడు వెయ్యి రెండు వేల మంది ఉంటారు. ఎనిమిది గంటల సమయం ఇచ్చి పది గంటలకు వచ్చిన రోడ్డు మీదనే కూర్చొని స్వాగతం పలుకుతున్నా. ఈరోజు కూడా అదేవిధంగా స్వాగతం పలికి పూలతో పాటు స్వాగతం పలికి ఆరతి ఇచ్చిన మా అక్క చెల్లెళ్లకు నేను అలాగే నా తరపు మా కలెక్టర్ గారి తరఫున మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ వేదిక మీద నాయకులకు అలాగే అధికారులు జాయింట్ కలెక్టర్ శ్రీనివాస్ గారు, ఆర్డీఓ గారికి, పీడీ డిఆర్డిఏ గారు, శ్రీనివాస్ గౌడ్ గారికి, రాజిరెడ్డి గారికి, ముఖ్యంగా మన మీ ప్రియతమ నాయకుడు అనూప్ రెడ్డి గారు, అలాగే మన గ్రామ పెద్దలకు బుర్రి శ్రీనివాస్ రెడ్డి గారికి, మోహన్ రెడ్డి గారు అందరూ కూడా చాలామంది విచ్చేసారు. ఈరోజు కలెక్టర్ సీఎం గారి దగ్గర ప్రోగ్రాం ఉన్నా ఒకసారి అనుకున్నాం, ఈరోజు మొన్ననే ఉగాది పండుగ చేసుకున్నాం మనం. ఉగాది పండుగ అంటే ఈసారి పేదవాళ్ళు కూడా పెద్దవాళ్ళలాగా డబ్బున్న వాళ్ళలాగా దొడ్డు బియ్యం తినకుండా సన్న బియ్యంతోనే అన్నం తినాలని మన ప్రజాప్రభుత్వం ఇందిరమ్మ రాజ్యంలో అందరూ కూడా ఈ నెలకెళ్ళి మీ కార్డు మీద తెల్ల సన్న బియ్యం వేయడానికి మొన్ననే గౌరవ ముఖ్యమంత్రి గారు హుజూర్ నగర్లో ఈ కార్యక్రమాన్ని ప్రారంభించుకోవడం నిజంగా ఎంతో సంతోషకరమైన వీడితం. మీరు మొన్నటి వరకు రేషన్ షాప్లో బియ్యం తెచ్చుకొని మీరు వండుకొని తిన్నారా? నిజంగా చెప్పాలి, మీరు తిన్నారా? సగం మంది డీలర్లకు అమ్ముకున్నారా? చెప్తలేరు ఎవరు. తిన్నారా? అందరు అమ్ముకున్న డీలర్కే ఇచ్చింది ఆరేడు రూపాయలకు. ఇప్పుడు ఇచ్చే అవసరం లేదు డీలర్లకు. ఆ డీలర్ ఏం చేస్తాడు, పది రూపాయలకు రైస్ మిల్లుకి అమ్ముకుంటాడు. ఆయన పాలిష్ చేసి ముప్పై నలభై రూపాయలకు బయట అమ్ముకుంటాడు. ఈ బాధలతో పాటు పేదవాళ్ళు కూడా తెలంగాణ వచ్చినాక ధనిక రాష్ట్రమైన మన రాష్ట్రంలో పేదోళ్ళు కూడా పెద్దోళ్ళు లాగా ఎందుకు ఉండకూడదని ఒక నిర్ణయం తీసుకున్నాం. ముఖ్యమంత్రిగా మంత్రులుగా మేమందరం దాన్ని ఇలా nalgonda కాన్స్టిట్యున్సీని ఇక్కడ nalgonda జిల్లాని ఇక్కడ మనం జిఏడవల్లి కనగల్ మండలంలో ప్రారంభించుకుంటున్న సందర్భంగా మీ అందరికీ కూడా మంచి జరగాలని ఈరోజు మనం మొన్నటి వరకు పదేళ్ళకెళ్ళి చూసింది మీరు ఒక్క రేషన్ కార్డు అయినా వచ్చిందా మీకు? ఒక్క కొత్త రేషన్ కార్డు అన్నా పుట్టిన వాళ్ళ పేర్లు ఎక్కించిన రేషన్ కార్డులా ఎక్కియలేదు, చనిపోయిన పేర్లు తీసేసిండ్రా. కానీ మనం మొన్ననే ఇరవై లక్షల మంది కొత్త పేర్లు నమోదు చేసినాం. తెలంగాణ మొత్తంగా రెండు కోట్ల ఎనభై లక్షల మంది నుంచి ఇలా మూడు కోట్ల పది లక్షల మందికి రేషన్ బియ్యంతో పాటు ఇతర సరుకులు కూడా అందియాలన్న ఆలోచనతోని పదేళ్ళు పాలించిన పెద్దోళ్ళు ఒక నలభై తొమ్మిది వేల కార్డులు మాత్రమే ఇవ్వడం జరిగింది. మనం పదిహేను నెలల్లోనే ఇరవై లక్షల కార్డులు ఇచ్చినాం. మనం కార్డులతో పాటు మీకు రేపో మాపో ఐదు లక్షల రూపాయలతోని ఇందిరమ్మ ఇల్లు కూడా రాబోతున్నాయి. మనం గతంలో జిఏడవల్లిలో ఇందిరమ్మ ఇల్లు ఎన్ని కట్టించినాం చెప్పండి మీ ఊర్లో? ఏ అనూప్ రెడ్డి గారు ఎన్ని కట్టించినాం మీ ఊర్లో? అప్పుడు మనం కట్టించినాయి ఐదు వందల ఇల్లు ఇరవై ఏళ్ల కింద లక్ష రూపాయలు అంటే ఐదు వందల ఇల్లు మీ ఊర్లో కట్టించి దగ్గరే ఉండి అన్ని కాలనీలో నేనే ముగ్గు పోపించి ఐదు లక్షలు, అప్పుడు లక్ష అంటే ఇరవై ఏళ్ల కింద లక్ష అంటే ఇలా పది లక్షలతో సమానం. ఇప్పుడు మళ్ళా ఐదు లక్షల రూపాయలతోని మళ్ళా మన ఇందిరమ్మ ఇల్లు వస్తున్నది. అంటే మీ ఊర్లో ఉన్న లేనంత, నేను కట్టించిన ఇల్లు ఎంత, పదేళ్ళు తెలంగాణ వచ్చినాక వాళ్ళు చేసిన పని ఏంటంటే ఒక్క పేదవాని కూడా ఇల్లు కట్టలే. పదేళ్ల కింద పదేళ్ళు ఉన్న పిల్లగాని వయసున్న పిల్లగాడు పెళ్ళైతే ఆ ఒక్క ఇందిరమ్మ ఇంట్లోనే ఆ తల్లిదండ్రులు ఏ విధంగా సంసారం చేస్తున్నారో మీరు అర్థం చేసుకోవాలి. రేషన్ కార్డు లేదు, ఇల్లు లేదు, ఆరోగ్యశ్రీ లేదు, బస్ ఎక్కితే టికెట్ తీసుకునేది. ఇప్పుడు మీరు టికెట్ తీసుకుంటారు, ఆ బస్ ఎక్కితే తీసుకుంటారు. అక్క చెల్లెని చెప్పాలి మీరు. దర్వేశ్వరం ఎల్లమ్మ గుడికి పోతే టికెట్ అడుగుతున్నా మీరని ఎవరు అడుగుతలేరు. దానికి ఎంత ఖర్చు అవుతుందో తెలుసా? ఇప్పటికి నాలుగు వేల కోట్లు ఖర్చు పెట్టినాం. గ్యాస్ సిలిండర్ ఐదు వందల రూపాయలకే ఇస్తున్నాం. ఇంకా ఎన్నో చేయవలసిన కార్యక్రమాలు ఉన్నాయి. మేమందరికీ కూడా మేము ఒకటే చెప్తున్నాం, ఈరోజు మనం తెలంగాణ తెచ్చుకున్నది సోనియా గాంధీ తెలంగాణ ఇచ్చింది. ఎంతోమంది పిల్లలు చచ్చిపోతుంటే మన మన డబ్బులు మన నీళ్లు అన్నీ ఆంధ్రాకు పోతున్నాయని చెప్పి ఈరోజు తెలంగాణ తెచ్చుకున్నాం. కానీ చివరికి ఏం జరిగింది? రెండు వేల కోట్లతోని ఆ రోజు సొరంగం నేను స్టార్ట్ చేయించిన మీరందరూ కూడా రాజశేఖర రెడ్డి వచ్చినప్పుడు నా ఎంబడి దేవరకొండకు వచ్చారు, అక్కడ శంకుస్థాపన చేయించిన. అది పదేళ్ళకెళ్ళి మనం ముప్పై మూడు కిలోమీటర్లు చేస్తే ఆయన పది కిలోమీటర్లు చేయలే. అది చేస్తే ఇవాళ రెండు పంటలకి ఈ ప్రాంతం అంతా కూడా నీళ్ళు వచ్చేది ఉండే. కానీ ఈసారి ఎంత నీళ్ళకి ఇబ్బంది అయింది మనకు. అయినా కష్టపడి ఎప్పటికప్పుడు నేను కలెక్టర్ గారికి చెప్తే, కలెక్టర్ గారు ఇరిగేషన్ అధికారులకు చెప్తే వాళ్ళు ఎట్లా అట్లా ఈ పొలాలు ఎండిపోకుండా నీళ్ళు ఇవ్వడం జరిగింది. అదే సొరంగం పూర్తయితే ఇవాళ రెండు పంటలకు సాగర్ కాలువ కింద వచ్చినట్టు వచ్చేవాళ్ళు. కానీ పదేళ్ళు మనం దృష్టి పెట్టాలి. అందుకనే మన ఎన్నికల్లో సరిపోని బుద్ధి చెప్పి Nalgonda జిల్లాలో ఒక్కటే ఒక సీటు వచ్చింది తప్ప వాళ్ళకు మొత్తం కాంగ్రెసే గెలిచారు. మొత్తం దగ్గ మన దక్షిణ దక్షిణ తెలంగాణను పూర్తిగా ఎండబెట్టి ఆంధ్రాకు నీళ్లు తీసుకోబోతుంటే జగన్మోహన్ రెడ్డి గారితో ఫ్రెండ్షిప్ చేసింది తప్ప ఆ నీళ్లు ఆపలే. అందుకనే ఈరోజు సొరంగం మొదలుపెట్టాం. పదిహేడు మీటర్లు జరిగింది. నేను అమెరికాపై ఇంకో మిషన్ పార్ట్ వచ్చింది, ఒక నెల రోజులు అది ఫిట్ అవుతుంది. కానీ అవతలకి వెళ్ళి అది పూర్తయితే రెండు పంటలు నీళ్ళు వస్తుందని చెప్పి ఎంతో సంతోషపడ్డా నేను. నేను నా చిరకాల కోరిక ప్రాజెక్టు దాన్ని క్యాబినెట్లో పెట్టి నాలుగు వేల ఐదు వందల పద్దెనిమిది కోట్లు పెంచిపిచ్చిన. అమెరికా పోయి ఆ పార్టీ తీసుకొచ్చి వాళ్ళకు వంద కోట్లు పేమెంట్ ఇప్పిస్తే వాళ్ళ కన్ను పడ్డట్టుంది. మళ్ళా కూడా మళ్ళీ మన మీద దురదృష్టం వచ్చి అది కూలిపోవడం జరిగింది. దాన్ని రిపేర్ చేస్తున్నాం. ఒక సంవత్సరం ఆలస్యమైన ఆ సొరంగాన్ని కూడా పూర్తి చేపించి మీ అందరు రుణం తీర్చుకోవడంతో పాటు ఎల్లప్పుడూ కూడా మీ అందరికీ కూడా ఈ మూడు సంవత్సరాలే కాదు, ఇప్పుడే చెప్పిన అనూప్ రెడ్డి గారు మధురాపురం లింగాలగూడెం ఇరవై ఏళ్ళ కింద రోడ్ వేస్తే దాన్ని ఎవరు పట్టించుకోలే. మన నాలుగు కోట్ల రూపాయలు పెడితే మన పంచాయతీరాజ్ వాళ్ళు కంప్లీట్ చేసిన దగ్గర పడ్డది. ఇప్పుడు డాంబర్ వేస్తే ఎప్పుడు పోతుంది, ఆ నీళ్లు వస్తే కేవలం డౌన్లో ఉన్నామని చెప్పి సిమెంట్ రోడ్ వేయించిన. మళ్ళీ ఊళ్ళో డ్రైనేజ్ కోసం సపరేట్గా యాభై లక్షలు పెట్టించినాం. ఇప్పుడు లక్ష్మీదేవి కూడా ఆ గూడెం కూడా పని అయిపోయింది. ఇంకా ఆరు వందల రూపాయ ఆరు వందల మీటర్ల పనితో పాటు ఇంకా రెండు రోడ్లు మూడు కోట్ల యాభై లక్షల రూపాయలతోని ఏ ఊరు అది లక్ష్మీదేవి గూడెం ఇంకా మిగిలిపోయిన పనుల కోసం మీ ఊర్లో డ్రైనేజ్ కోసం ఆ ప్రతి గల్లీలో డ్రైనేజ్ వేసినాకనే సిమెంట్ రోడ్ వేస్తాం ఈసారి. ఎందుకంటే మీ ఊర్లో అన్నీ కూడా స్లమ్సే, అన్నీ కూడా పేదవాళ్ళే. మీ ఊర్లో పటేళ్ళు దొరలు ఎవరు లేరు. ఉన్న దొర ఎవరంటే అని అనూప్ రెడ్డి, ఆయన కూడా నాలుగు ఎకరాలు ఉంటుంది, బైకాడు ఉంటాడు ఆయన. ఆయన తప్ప మీ దగ్గర అంతా పేద దళిత బలహీన వర్గాల పేదవాళ్ళు, ముదిరాజులు, చేపలు పట్టుకొని బతికే వాళ్ళు, కూలీనాలు చేసే వాళ్ళే ఉన్నారు తప్ప ఎవ్వరు కూడా ధనవంతులు లేరు. కాబట్టి మనిషికి రెండు మూడు ఎకరాల భూమి ఉన్నది. ఇవాళ ఇప్పుడే మన అనూప్ రెడ్డి గారు చెప్పిండు, మననే ఎస్టిమేట్ కూడా వేయడం జరిగింది. మన జిఏడవెల్లి చెరువుకు సంబంధించి ఒక కోటి ముప్పై లక్షల రూపాయలతో ఇలా దాని అలుగు గండి పడింది. దాన్ని మన కలెక్టర్ గారు కూడా ఎమ్మడే ఇరిగేషన్ సెక్రటరీ కూడా రావడం రాయడం జరిగింది. మన వారం రోజుల్లోనే దాన్ని శాంక్షన్ చేపించి కోటి ముప్పై లక్షలతోని ఆ గండితో పాటు ఆ చెరువును కూడా పూర్తిగా పర్మనెంట్గా మన ఇబ్బంది లేకుండా చేపిస్తానని మీ అందరికీ కూడా మాట ఇస్తూ, ఈరోజు సన్న బియ్యం అనేది ఈరోజు మేము చెప్తున్న పెద్దగా చెప్తున్న సన్న బియ్యం అనేది చరిత్రలో నిలిచిపోయే ఇది ఒక కార్యక్రమం. ఇవాళ మీరెవ్వరు బియ్యం వండుకోకుండా మీరు మంచిగా ఎవరికి అమ్మకుండా తినే ఒక చారిత్రాత్మకమైన అదొక పథకం కాదు, అది అది ప్రభుత్వ పథకం కాదు, అది నిరుపేదల కోసం ఆత్మగౌరవ పథకం. నిరుపేదలు కూడా ధనవంతుల్లాగా మంచిగా కడుపు నిండా మంచి అన్నం తినాలని ఒక ఆత్మగౌరవ పథకం అని చెప్తాం. ఏదో మీకు గవర్నమెంట్ వచ్చింది ఉట్టిగానే మీకు బియ్యం ఇస్తున్నామని కాదు, మీరు ఆ దొడ్డు బియ్యం తెచ్చుకోకముందే డీలర్కి అమ్మేసుడు కాదు, మీరు కూడా మాలాగానే ఉండాలి, అందరూ మంచిగా ఉండాలని చెప్పి అవన్నీ చేస్తూ ఇంకా ఇప్పుడే కలెక్టర్ గారు మననే క్యాబినెట్లో డిసైడ్ చేసినాం, ఆరు లక్షల రూపాయలు నిరుద్యోగ యువకులకు నాలుగు లక్షల నుంచి ఆరు లక్షల వరకు నాలుగు లక్షల వరకు ప్రతి యువకునికి రాజీవ్ యువ వికాసం అనే పథకం కింద ఆ అప్లై చేసుకుంటానికి సమయం కూడా ఏప్రిల్ ఫోర్టీన్త్ వరకు పొడిగించడం జరిగింది. ఆ పథకం కూడా యువకులు తన సొంత కాళ్ళ మీద నిలబడే విధంగా ఆ పథకాన్ని మీరు కూడా అందరూ కూడా అర్హులైన వారు అప్లై చేసుకోండి. తప్పకుండా మీ అందరి కూడా యువకులకు సొంతంగా అందరికీ ప్రభుత్వ ఉద్యోగాలు రావు. ఇప్పటికి యాభై ఏడు ఏడు వేల ఉద్యోగాలు నింపినాం, ఇంకా కూడా కొన్ని నింపవలసి ఉన్నాయి. మొన్ననే గ్రూప్ వన్ రిజల్ట్ కూడా వచ్చింది. ఈ యువక యువ వికాసంతో మీ సొంతంగా మీరు వ్యాపారం చేసుకునే విధంగా ప్రభుత్వం బ్యాంకర్ ద్వారా అందించడం జరుగుతుందని చెప్పి, ఇంకొకటి మన Nalgonda లో అరవై ఐదు కోట్ల రూపాయలతోని ఐటీఐ పాలిటెక్నిక్ చదువుకున్న వాళ్లకు ఒక టాటా టెక్నాలజీ అనే సంస్థ తెలుసు మీకు, టాటా కంపెనీ పెద్దది. అట్లా దే మన రాష్ట్రంలో అరవై ఐదు ఐటీఐలని డెవలప్ చేస్తూ Nalgonda లో పూర్తి కావచ్చింది. పూర్తి అయింది అప్పుడే. ఈ నెల ఏడవ తారీఖు రోజు మన పొనుగోడు లిఫ్ట్తో పాటు నర్సింగ్బట్ల లిఫ్టు, బక్కతాయిగుంట బక్కతాయిగుంట లిఫ్టు పైన ఉన్నది, కాలువ పైన మీకు నీళ్లు లేక ఎప్పటికెళ్ళో కొట్లాడుతున్నాను. ఆంధ్ర ప్రభుత్వం ఉన్నప్పుడు వాళ్ళు ఇవ్వలేదు, కేసీఆర్ వచ్చినాక దాని గురించి పట్టించుకోలేదు. కానీ ఈరోజు టెండర్లు అయిపోయినాయి. ఏడవ తారీఖు రోజు గౌరవ మన జిల్లాకు చెందిన మన ఇరిగేషన్, అలాగే ఇప్పుడు ఇచ్చే సన్నబియ్యం మంత్రి అంటే సివిల్ సప్లై మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి మనోడే కాబట్టి ఆయన చేతుల మీదుగా శంకుస్థాపన చేస్తున్నాం. అందరూ పొనుగోడు వాళ్ళు కూడా, నర్సింగ్బట్ల వాళ్ళు కూడా బక్కదాయిగుంట దగ్గరికి రావాలి. ఆ తర్వాత పూజ పనులు నడుస్తున్నప్పుడు నేను కలెక్టర్ గారు మళ్ళీ వచ్చి దగ్గరుండి ఆ పనులు కూడా పర్యవేక్షిస్తామని చెప్పి మీ అందరికీ తెలియజేసుకుంటూ మరొకసారి మీ అందరికీ చెప్తున్న ఒకటే, మీ ఉన్నంత వరకు తప్పకుండా మీ ఇల్లు కూడా దశల వారీగా.
మీ ఊర్లో అసలే అనూప్ రెడ్డి కానీ ఇతర మహిళా సంఘాల లీడర్లు కానీ మా యువ నాయకులకు ఏ రాజు గిట్ల ఎటువంటి మీరు ఎవరైనా సరే పేదవాడు గుడిసెలో ఉన్నా గుడిసె లేకున్నా చెట్టు కింద పండుకున్నా గుర్తించండి. మన పార్టీ ఉంది కదా అని చెప్పి ఎందుకంటే వాళ్ళు దళిత బంధు ఇచ్చుకున్నట్టు వాళ్ళ కార్యకర్తలకు ఇవ్వద్దు. మనం మన దాంట్లో కానీ వేరే పార్టీలో ఉన్న పేదవానికి ఇచ్చినప్పుడే నిజంగా అది నిజమైన పేదల ప్రభుత్వం. డబ్బున్నోనికి ఇస్తే వీడిచ్చేదే ఉంది లేనుకుంటాడు, వానికి పది ఇరవై ఎకరాలు ఉంటాయి. పేదోనికి ఐదు లక్షలు ఇచ్చి ఇల్లు కట్టుకుంటే తన పిల్ల పాపలతోని పిల్లల్ని చదివించుకుంటూ సోనియా గాంధీ పెట్టిన ఉపాధి హామీ పథకంతో పథకంతోని మీరు మంచిగా రెండు పూటల మీ పిల్లల్ని చదివిస్తారు. ఇక్కడ గవర్నమెంట్ స్కూల్లో స్ట్రెంత్ తక్కువ ఉందని చెప్పాను. మొన్ననే మోడల్ స్కూల్ కానీ కేజీబీవి కనగల్లో, అలాగే కనగల్ హాస్పిటల్ కూడా చూసిన ఈ మధ్యలో. నేనేం చేయలే, మా కలెక్టర్ గారు చేసింది అది. కలెక్టర్ గారు పోయి చూసి నాకు చెప్తుంది, నాకు చెప్తే నేను కలెక్టర్ గారు కలిసి చేపిస్తున్నాం. ఇంకా ఇక్కడ కూడా ఫ్యూచర్లో సబ్ సెంటర్ పెద్ద ఊరు కాబట్టి దాన్ని కూడా ప్రయత్నం చేస్తాం. ఒకటే, మీరు మంచిగా చదువుకోవాలి, మీరు ఆరోగ్యంగా ఉండాలంటే మన హాస్పిటల్ బాగుండాలి, స్కూల్ బాగుండాలనే కనగల్ మోడల్ స్కూల్ కూడా బాగా చేపిస్తున్నాం. మీ అందరూ కూడా మరొకసారి ఈరోజు ఇంత పెద్ద ఎత్తున పాల్గొని, అసలు నేను అనుకున్న ఐదు ఆరు వందల మందో రెండు మూడు వందల మంది వస్తారని అనుకున్నాను నేను. మొత్తం ఇంత పెద్ద ఎత్తున వచ్చి స్వాగతం పలికిండ్రు. నాకు మళ్ళా యాదగిరి గుట్టలో ప్రోగ్రాం ఉంది, తర్వాత మళ్ళా మళ్ళా సీఎం గారి దగ్గర మళ్ళా ప్రోగ్రాం ఉంది. మళ్ళీ మీ అందరికీ కూడా తప్పకుండా మా కలెక్టర్ గారికి నా రిక్వెస్ట్ ఏంటంటే, మా ఏడవల్లి గ్రామాన్ని మీరు దత్తత తీసుకోవాలి. మీరు దత్తత అంటే నేను కూడా కొన్ని డబ్బులు ఇస్తా, కానీ మీరు ఎక్స్ట్రా ఇవ్వాలి మా ఊరికి ఏడవల్లికి. ఎందుకంటే బాగా స్లమ్స్ ఉన్నాయి మేడం, ఇక్కడ చాలా ఇబ్బంది పడుతున్నారు, ఎప్పుడు రోగాలు వస్తుంటాయి, అన్నీ లేట్. చాలా పెద్ద ఊరిది. ఆ ఊరిని మీరు ప్రత్యేక శ్రద్ధతో మొన్ననే కనగల్ ప్రాపర్ కూడా నలభై లక్షల రూపాయలు మీరు డ్రైనేజ్ ఇచ్చారు. ఎస్టీ కాలనీ వాళ్ళు చాలా ఆనందంగా ఉన్నారు అక్కడ. దాంతోపాటు మండలంలోనే పెద్ద గ్రామం కనగల్లు. ఆ తర్వాత మీ అందరికీ తెలుసు, దూరపల్లికి వెళ్ళి పడిగిమరిపోయే డబల్ రోడ్డు, ఆ నుంచి మళ్ళా సోమన్నగుట్టకెళ్ళి అనంతరం కొత్తపల్లికి అదో డబల్ రోడ్డు. మీ మండలంలోనే ఎనభై కోట్ల రూపాయల పురంపల్లి కురంపల్లి వరకు double road R and B department నా డిపార్ట్మెంట్కి వెళ్ళి పెట్టాం. రామచంద్రాపురం పొనుగోడుకు ఇరవై ఏళ్ళ కింద రోడ్డుకు మళ్ళా రెండు కోట్లు పెట్టి మళ్ళా డాంబర్ వేపిస్తున్నా. మళ్ళా పొనుగోడుకి వెళ్ళి కోటయ్యగూడెం కూడా డెబ్బై ఐదు లక్షలతోని మళ్ళా డాంబర్ రోడ్డు, కొత్త డాంబర్ రోడ్డు వేపిస్తున్నాం.
ఇంకా చాలా సమయం ఉన్నది మనకు. జరిగి పదిహేను ఏళ్ళే మన ప్రభుత్వం వచ్చి, ఇంకా మూడున్నర ఏళ్ళు ఉంటాం, ఆ తర్వాత ఐదేళ్ళు కూడా మనమే ఉంటాం. బీఆర్ఎస్ పార్టీ లేనే లేదు, ఇక దాని గురించే మర్చిపోరి. ఎందుకంటే మనం చూసినాం కదా, ఒక్కొక్కరు అరవై డెబ్బై వేల మెజార్టీతో గెలిచినాం. మా అక్కా చెల్లెళ్ళు ఆశీర్వదిస్తే ఇంకా మీకు ఎన్నో పథకాలు తీసుకొస్తాం. తప్పకుండా మీ అందరికీ సొంత ఇల్లు కట్టించే బాధ్యతతో పాటు ప్రతి ఒక్కరికి న్యాయం చేసే విధంగా రెండు లక్షల రుణమాఫీ చేసినాం. రైతు భరోసాతో పాటు మిగిలిన కార్యక్రమాలు కూడా చేయాలని ఉన్నది ఎమ్మడే. కానీ కొడుకు, అల్లుడు, బిడ్డ దోసుకొని దోసుకో ఫోన్లు ట్యాప్ చేసి కొంతమంది అమెరికాలో దాచుకున్నారు, కొందరు జైల్లో ఉన్నారు. ఈడ ఉన్న ఇద్దరు ముగ్గురు పోరలే రోజు మా మీద పడి ఏడుస్తున్నారు. పదేళ్ళు దోసుక తిన్నారు. మేము వచ్చి పదిహేను ఏళ్ళలోనే ఇన్ని పథకాలు పెట్టాం. అయ్యో పాపం ఒకటనే మంచిదని అంటలేను, వాళ్ళు దోసుకొని తింటేనే ఏం లేదు. మొత్తం ఖజానా ఖాళీ చేస్తే ఇలా పైసా పైసా కూడగొట్టి అటు రేవంత్ రెడ్డి గారు కానీ మేము కానీ మా ఎమ్మెల్యే కానీ కష్టపడి పనిచేస్తున్నాం. మరొకసారి మీ అందరికీ సన్న సన్నబియ్యం పథకం ఇక్కడ ఏర్పాటు చేసుకున్నందుకు మీ అందరికీ Nalgonda జిల్లా ప్రజలందరికీ కూడా ఈ వేదిక మీదుగా పత్రికాముఖంగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ అతి తక్కువ సమయంలోనే మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన మా కలెక్టర్ ఇలా త్రిపాఠి గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు. అందరికీ నమస్కారం. ఇంకా యాదగిరిగుట్టకు పోయేది ఉన్నది, తప్పకుండా మన బ్రిడ్జిలు కానీ రోడ్లు ఓపెన్ ఇప్పుడు మళ్ళీ వస్తాను. అందరికీ నమస్కారం.